హాయ్ ఫ్రెండ్స్, పీస్ మిఠాయి చూడండి. మా అల్లుడు గారు అయితే పీస్ మిఠాయి తెచ్చారు. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం, మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. చిన్నప్పుడు గుర్తులు వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ పీస్ మిఠాయి తింటుంటే. మాది పింక్ కలర్లో ఉంటుంది, ఇదేందో తెల్ల పీస్ మిఠాయి.
కలర్ తినకూడదు.
అవునా, కలర్ తినకూడదంట, అందుకని ఇది తెచ్చారు.
ఓకే, కలర్ వేస్తారు.
నేనైతే ఈ మధ్య ఒక సినిమా మనం ఆడికి వెళ్ళామే అరుణాచలం పెళ్ళికి, అప్పుడు తిన్నా. ఎన్ని సంవత్సరాలు అయిందా ఆ పెళ్ళిలో వాళ్ళు ఇది పెట్టున్నారు కదా బయట, సంవత్సరమా?
అవసరమైన
ఒకసారి పెళ్ళికి వెళ్ళాం ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను నేను. అక్కడైతే ఆ పెళ్ళి వాళ్ళు వాళ్ళు పెట్టించారో మరి ఆ బండి ఆయన వచ్చాడో తెలియదు కానీ కళ్యాణ మండపం దగ్గర చేస్తున్నారనమాట. పీస్ మీద ఫ్రెష్గా ఇట్లా పుల్లకి పెట్టిస్తారు కదా, అది అప్పుడు సంవత్సరం అయిందంట అరుణాచలం పెళ్ళికి పోయినప్పుడు.
తినొచ్చండి పీచు మిఠాయి. ఏంటమ్మా?
మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఇది పీస్ మిఠాయి?
ఏంది నాన్న?
బెల్లం
బెల్లం కాదు, చక్కెర.
వస్తుంది కలర్.
ఏంది అదే? అదే ఆడిది?
తడిస్తే అట్లా వస్తుంది కలర్.
అవునా? అవునే, బెల్లం ఫ్రెండ్స్, ఇది బెల్లం పీస్ మిఠాయి అంటే మంచిదే. అవునా? అది సంగతి. ఇదిగోండి వైట్గా ఉంది కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్?
బాగుందా?
బాగుంది. కాదు ఆరెంజ్ కలర్ ఏమొచ్చింది, కలర్ ఏమన్నా లైట్గా కదా.
వద్దు నాన్న.
బెల్లంతో పీస్ మిఠాయి కూడా అంటే ఇప్పుడు అందరూ చక్కెర అవాయిడ్ చేస్తున్నారు కదా.
వద్దా?
ఇంకొకటి చూపిస్తా ఫ్రెండ్స్.
ఈ పక్కరా.
బుడ్డీలు ఫ్రెండ్స్, బుడ్డీలు మా అమ్మ తీసుకొచ్చింది. ఎవరో కింద వదిలేసిపోయారు, తీసుకుంది అమ్మమ్మ.
కొనుక్కొచ్చారు తల్లి బలదాలు.
అమ్మ, మన చేంజ్ చేపించుకోవాలన్నాడు.
ఆ మాట అంటుంది ఏం సీను, నేను కొనుక్కొచ్చానంటే నాన్న చేంజ్ చేయించుకోవాలనుకున్నాడు అన్నాడు.
అవునా నాన్న?
ఏం చేయండి,
అదే అన్న అర్థం కదా.
చేంజ్ చేపించుకోవాలన్నావు కదా, దీనికి వచ్చాడు.
నేనేమన్నా.